జయంతి సందర్భంగా ఈరోజు కావలి తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం మొత్తం కూడా.
చేస్తున్నాము. అందరూ కూడా ఈరోజు మోడీ గారు కూడా అదే బాటలో నడుస్తున్నారు. వారికి కూడా మేము ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు కార్యక్రమానికి పాల్గొన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేము పనిచేస్తున్నాం, మాకెంతో గర్వంగా ఉంది. గెలుపు ఓటములకి గురించి కాదు, ఈరోజు ప్రజల యొక్క ఆదరణ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ లాంటి వెనకబడిన రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు యోగి ఆదిత్యనాథ్ గారు అసలు ఆ రాష్ట్రమే ఉపయోగం లేదు, ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేము అన్న పరిస్థితుల్లో వారు ముఖ్యమంత్రిగా వచ్చి తక్కువ కాలం.
అంబేద్కర్ గారి యొక్క 133వ జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భారతీయులందరూ కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఆయన యొక్క జయంతిని జరుపుకుంటున్నటువంటి పరిస్థితి మనందరం కూడా గమనించాలి. ఎందుకంటే ఆ రోజు రాజ్యాంగ నిర్మాతగా ఉన్నటువంటి అంబేద్కర్ గారు ఆయన యొక్క టీంతో అనేక ప్రదేశాలు తిరిగి ఆ యొక్క దేశాల్లో ఉన్నటువంటి అనేక విషయాలు సేకరించి ఏం తీసుకోవాలో అవి తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన చదువుకునేటప్పుడు అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి విషయాలు అనేక సార్లు మనం చెప్పుకున్నటువంటి విషయం మనందరూ కూడా తెలుసు. గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన యొక్క ఆశయాలను ఈరోజు కొనసాగిస్తూ బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ రోజు ముందుకు తీసుకుని అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా తెలుసు. అందువల్ల దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను కొనసాగిస్తున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క అందరం కూడా సపోర్ట్ చేయాలని కోరుతూ ఉన్నాం.